ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ప్రచార భాగంలో 6వ వార్డు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవ్యతో ఉన్నాం. అమ్మ నమస్తే.
నమస్తే.
సో నామినేషన్ వేసిన రోజు నుండి ఈ రోజు వరకు ప్రచారం కొనసాగుతుంది.
అవును.
ఎట్లా ఉంది ప్రచారం?
ఇప్పటి వరకు అయితే విజయవంతంగా సాగుతుంది. ప్రతి ఒక్కరూ నన్ను ఆదరిస్తున్నారు. సంతోషంగా welcome చెప్తున్నారు. అంతా పాజిటివ్‌గా నడుస్తున్నది. గెలుస్తామని చెప్తున్నారు. నామినేషన్ ముందు కూడా నేను తిరగడం జరిగింది. అభిప్రాయాలు తీసుకోవడం జరిగింది. అందరూ సంతోషంగా నన్ను వెయ్యమని చెప్పారు నామినేషన్. వాళ్ళ ఆధ్వర్యంతోనే, వాళ్ళ సపోర్ట్‌తోనే నేను నామినేషన్ కూడా వేయడం జరిగింది. అందరి సపోర్ట్‌తోనే నేను ముందుకొచ్చాను.
అంటే ప్రచారంలో ఒక గత 2-3 రోజుల నుండి మీతో పాటు మహిళా విభాగం యూత్ కాంగ్రెస్ అధ్యక్షురాలు అంక్షితారెడ్డి గారు కూడా ఉన్నారు మీతో.
హ్మ్.
అంటే ఆమె మీకు ఏమైనా సలహాలు సూచనలు చెప్పిందా, లేదంటే ప్రచారంలో భాగంగా ఆమె కూడా మీకు సహకరిస్తుంది?
మాకు ఆంక్షక్క తోడుగా ఉంది. సలహాలిస్తుంది, సపోర్ట్ చేస్తుంది. మాతో ప్రచారానికి వస్తుంది గూడా. అప్పుడప్పుడు వచ్చి మంచి సలహాలిస్తుంది. ఏమన్నా సమస్యలుంటే నేను ఆంక్షక్క దాకా తీసుకెళ్తున్నాను. మొన్న బస్తీ దవాఖానా గురించి అన్నారు ప్రజలు నాతో క్యాన్వాసింగ్ అప్పుడు. అప్పుడు ఆంక్షక్కకి చెప్పాను. ఆంక్షక్క గారు వచ్చారు. వచ్చి ఆ సమస్య గురించి వివరించారు. మనం పెడదాము పక్కా అని చెప్పారు. ఇంకా రోడ్ల సమస్య కూడా ఆంక్షక్క దాకా తీసుకెళ్ళాను. నర్సారెడ్డి గారి దాకా తీసుకెళ్ళాను. ఆ సమస్య కూడా పరిష్కరించడం జరిగింది.
మీ ప్రచారంలో ప్రజల దగ్గర వెళ్తున్నారు, వాళ్ళ కష్ట సుఖాలను అన్నీ తెలుసుకుంటున్నారు. కానీ ప్రజల నుంచి ఇంకేమైనా సమస్యలు మీకు వచ్చే అవకాశం ఉందా? ఎలాంటి సమస్యలు మీకు వివరిస్తున్నారు?
అయితే మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కొన్ని పథకాలను తీసుకొచ్చారు. ఫ్రీ బస్ అని, ఉచిత కరెంట్ అని, ఇవన్నీ 10 సంవత్సరాల నుంచి ముందున్న ప్రభుత్వం ఈ రోజు వరకు ఏవీ తేలేదు. మన రేవంత్ రెడ్డి గారు వచ్చినప్పటి నుంచి తీసుకొచ్చారు ఇవన్నీ. ఫ్రీ కరెంట్ కానీ, ఇప్పుడు రేషన్ కార్డులు, ముఖ్యంగా రేషన్ కార్డుల పథకం అనేది మన దాంట్లోకి వచ్చింది. అది 10 సంవత్సరాల నుంచి ఎంత బాధితులు ఉన్నారో మనకు తెలుసు. అది ఇప్పుడు మనకి అమలైంది. అందుకని మా వార్డు ప్రజలు 6వ వార్డు నుంచి వాళ్ళందరూ కలిసి నన్ను.
గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీ పరిధిలో అంటే 20 వార్డులు ఉన్నాయి. ఈ 20 వార్డులో ఒక్కొక్క వార్డుకు ఒక్కొక్క ప్రధానమైన సమస్య ఉంది. మరి మీ 6వ వార్డులో మీరు నామినేషన్ వేశారు కాబట్టి మీ దృష్టికి ఎలాంటి సమస్య దృష్టికి వచ్చింది?
మన వార్డులో అంటే 6వ వార్డులో ప్రతి ఇంటి గడపకెళ్ళాను నేను. ప్రతి ఒక్కరు నాకు చెప్పేది రహదారి సమస్యలే. ఎక్కడ చూసినా రహదారులు అనేవి సరిగ్గా లేవు మనకి. అవి ముందుగానే పసిగట్టి 2 నెలల క్రితమే మనం అవన్నీ దృష్టిలో పెట్టుకొని శాంక్షన్ చేయించుకొని వచ్చాం. మన గౌరవనీయులైన తూంకుంట నర్సారెడ్డి గారి ఆధ్వర్యంతో మనం ముందుకెళ్ళాము, అవి శాంక్షన్ చేయించాము, తీసుకొచ్చాము. యాక్చువల్లీ ఇప్పుడు అవి అసలు నిర్మించాలి, కానీ కోడ్ పడడం వల్ల మనం నిర్మించలేకపోయాం. కానీ ఇప్పుడు ఎలక్షన్స్ అయిన తర్వాత వెంటనే మనం అవి నిర్మించడం జరుగుతుంది.
చివరిగా మీ ఆరో వార్డు అయినటువంటి ప్రజలకు, ఓటర్ మహాశయులకు ఏం చెప్తారు?
అందరికీ నమస్కారం. నేను మీ 6వ వార్డు అభ్యర్థిని గాడిపల్లి నవ్యశ్రీ. నేను వస్తున్నాను, రోజు మీరు చూస్తూనే ఉన్నారు, మీరు చాలా ఆహ్వానిస్తున్నారు, మర్యాద చేస్తున్నారు. నాకు చాలా ఆనందంగా ఉంది, ఎందుకంటే మీరు చాలా సపోర్ట్ చేస్తున్నారు. కాంగ్రెస్ తరపు నుంచి చాలా అయినాయి మన పార్టీ నుంచి. ఏవైతే ఇందిరమ్మ ఇల్లులు కానీ, రోడ్లు కానీ, ఫ్రీ బస్సులు కానీ, ఏ సమస్య ఉన్నా పరిష్కరించడానికి ముందుకు వస్తున్నాం మేము. ఇప్పుడు ఈ రోడ్ల సమస్య అది కూడా మేము పరిష్కరించాము, శాంక్షన్ చేయించాము. ఇంకా ఏమున్నా, ఏ సమస్యలు ఉన్నా నేను ఎప్పుడు మీకు అందుబాటులోనే ఉంటాను, ఇక్కడే ఉంటాను, మన లక్ష్మీ ప్రసన్న కాలనీలోనే, మన వార్డులోనే ఉంటాను. నేను మా నాన్నగారి సపోర్ట్తో ఇంకా ఎక్కువ సేవలు చేయాలని అనుకుంటున్నాను. ఇంకా మన నర్సారెడ్డి గారు, ఆంక్షక్క గారు.